హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేనైతే ఎగ్ రైస్ అయితే చేయాలనుకున్నాను. ఎగ్ రైస్ వచ్చేసి చాలా రోజుల నుంచి కూడా చేసుకోవాలా చేసుకోవాలా అనిపిస్తుండే, కానీ నాకు రాదు కదా అని ఒక్కోసారి అట్లా అనిపిస్తుంది అంట. అనుకుంటాను కానీ చేసుకోవాలని నాకు రాదు కదా అనిపిస్తుంది.
అయినా మా విజయ ఎగ్ రైస్ చాలా బాగా చేస్తుంది.
నా అంటే ఎగ్ రైస్ అప్పుడప్పుడు అంటే అంటే పెద్దగా కాదనమాట. మా ఆయన అయితే ఒకసారి హోటల్లో నుంచి తెచ్చినప్పుడు ఇట్లనే ఎగ్ రైస్ అంటే ఇట్లయితే చేసుకోవచ్చులే అనిపిస్తుంది. కానీ ఏదైనా కానీ చేసిన తర్వాతనే కదా మనకు కూడా అర్థమయ్యేది ఇంత బాగా వస్తుందా రాదా అనేది. దానికని ఈరోజు ఒకసారి ట్రై చేద్దాము, అది వస్తే ఇంకో పారగని చేసుకుందాం అనిపించా. అందుకని ఈరోజు మా ఆయనతో అయితే అన్ని కాయగూరలు అయితే తెప్పించుకున్నాను. ఆల్రెడీ ముందే ఒక చీర అంటే సగం చీర అన్నం కూడా వండి పెట్టుకున్నాను. మా నాకు మా ఆయనకి పిల్లలకే కదా అని సగం చీర అయితే సరిపోతుందని సగం చీర అయితే అన్నం ముందంగే వండి పెట్టుకున్నాను.
మా విజయ్ ఎగ్ రైస్ సూపర్ చేస్తుంది, ఎందుకంటే నేను తినాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకొకటి, మీరు ఈ వీడియో అయితే
లాస్ట్ వరకు అయితే చూడండి, అప్పుడు మీకు కూడా అర్థమవుతుంది ఎట్లా చేస్తానో ఏమేమి చేస్తానో. లాస్ట్ లాస్ట్ వరకు చూస్తే మీకు అప్పుడు అర్థమవుతుంది అంట, ఇట్లా బాగుంటుంది ఇట్లా అని మీకు కూడా తెలుస్తుంది. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే వంట అయితే మొదలు పెడదాం. ఎగ్ రైస్ లేక ఏమేం కావాలో ఇప్పుడైతే చూద్దాము. కొద్దిగా క్యాబేజీ గడ్డ ఇట్లా చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. ఒక పది బీన్స్ ఇట్లా కట్ చేసుకోవాలా. కొద్దిగా కొత్తిమీర, ధనియాల పొడి రెండు చెంచాలు, గరం మసాలా ఒక చెంచా, కొద్దిగా కరివేపాకు, రెండు లావు సైజు ఉల్లిగడ్డలు రెండు ఇట్లా చిన్న కట్ చేసుకోవాలా. ఒక మూడు క్యారెట్ చిన్న కట్ చేసుకోవాలా. ఒక పది పచ్చిమిరపకాయలు అన్నీ వచ్చేసి ఇట్లా నానైతే ముందంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఫస్ట్ మా వంట అయితే నేనైతే పెద్ద కడాయి అయితే తెచ్చుకున్నాను. ఇట్లా పెద్ద కడాయి అయితే రైస్ చేసుకునేకి బాగుంటుంది అనమాట, అందుకనే పెద్దది పెట్టుకున్నాను. కడాయి అయితే బాగా కాగేదే. ఇప్పుడు ఒక మూడు రెండు చెంచాలు నూనె అయితే పోస్తాను. నూనె బాగా కాగిన తర్వాత కోడిగుడ్లు అయితే వేసుకోవాలా. ఐదు కోడిగుడ్లు అయితే తెచ్చుకున్నాను. సగం సేర అన్నం లేక సరిపోతాయి. వీటిని పగలగొట్టుకొని గిన్నెలేకైతే వేసుకోవాలా. ఇప్పుడు కలుపుకోవాలి దీన్ని. కోడిగుడ్లు వచ్చేసి నూనె అయితే కాగేదే వేసుకున్న కోడిగుడ్లు అయితే వేస్తాము. కోడిగుడ్డు బాగా కాలిన తర్వాత తిప్పేసుకోవాలి. అయితే మన కట్ట తీరు అయితే వచ్చేదే, తిప్పేసుకుందాం. ఇట్లా నిదానంగా అయితే తిప్పేసుకోవాలా. కోడిగుడ్డుని అయితే ఇట్లా ఎర్రగా కాలుస్తున్నాం కదా, చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నామే. ఇప్పుడు ప్లేట్లకైతే తీసుకుందాము.
ఇదే కడాయిలోకి మూడు చెంచాలు నూనె పోసుకొని కాయగూరలను అయితే వేపుకుందాము. నూనె బాగా కాగిన తర్వాత ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. నూనె అయితే కాగేదే, ఇప్పుడు ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాము. ఉల్లిగడ్డలు అయితే ఎరగేవే. ఇప్పుడు క్యాబేజీ అయితే వేసుకుందాం, క్యారెట్ వేసుకుందాం, బీన్స్, పచ్చిమిరపకాయలు కొద్దిగా కలుపుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు బాగా ఎర్రగేంత వరకు అయితే వేపుకోవాలి వీటిని. ఎర్రగైన తర్వాత మనం వండి పెట్టుకున్న రైస్ అయితే వేసుకుందాం. మనకైతే కాయగూరలు అయితే బాగా ఎర్రగైతే అయ్యేవే. వండి పెట్టుకున్న రైస్ అయితే వేసుకుందాము. చూడండి ఎంత ఎర్రగా కాయగూరలు అయితే. ఇప్పుడు అన్నం వేసుకుందాం, కొద్దిగా కలుపుకుందాం. కాయగూరలు అన్నం కలిసేటట్లా. కారం వేసుకుందాం. ఒక రెండు చెంచాలు కారం అయితే వేస్తాం. రెండు చెంచాలు ఉప్పు, ధనియాల పొడి రెండు చెంచాలు, గరం మసాలా ఒక చెంచా,
Soya sauce.
Soya sauce చాలా. కారం అంతా బాగా కలసాలన్నమాట. మనం కలుపుకునే దాంట్లోనే కలుస్తుంది. వేయించుకున్న కోడిగుడ్డు అయితే ఇప్పుడు వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం, కలుపుకుందాం బాగా. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒక మూడు నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాం. మనకైతే ఇప్పుడు మూడు నిమిషాలు అయితే అయ్యేది కదా, ఎగ్ రైస్ కూడా సూపర్గా వచ్చేదే. ఒకసారి కలుపుకొని తీసుకుందాం.
ఇప్పుడు పక్క తీసి పెట్టుకుందాం. ఎగ్ రైస్ని అయితే ఓ బౌన్లోకి అయితే వేస్తాను. ఎగ్ రైస్ అయితే కుమ్మేద్దాం, మరి రెడీ అయ్యేదే. ఎగ్ రైస్ లేక వచ్చేసి నిమ్మకాయ ఉల్లిగడ్డలు కూడా రెడీ చేసి పెట్టుకున్నానే. నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డ తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. నిమ్మకాయ అయితే పిండేసుకుందాం దీంట్లోకి. ఇది ఎగ్ రైస్ మాత్రం బాగంటే ఎంత బాగా వచ్చేదే. ఎప్పుడైనా చేసుకుంటుండే కానీ ఇంట్లోన ఇంత బాగా అయితే వచ్చలేకుండే అప్పుడు. ఈరోజు మాత్రం చాలా బాగా వచ్చేదే. తిన్నప్పుడల్లా ఈ నిమ్మకాయ పిండుకొని ఉల్లిగడ్డ తింటుంటే ఆ రుచే వేరు, ఆ టేస్టే వేరు. ఈ ఎగ్ రైస్ అంటే నాకు చాలా ఇష్టం. నాకే కాదు మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. ఎప్పుడైనా కానీ మా ఆయన మా కోసం అయితే కట్టించుకొని వస్తుండే. కానీ ఈసారి మాత్రం ఇంట్లో మనం అందరూ తినాలని నేనైతే చేసుకున్నాను అనమాట. ఎగ్ రైస్ మాత్రం ఏం చెప్పకూడదు, అంత బాగా వచ్చేది.
కారం కానీ ఉప్పు కానీ అన్నీ కరెక్ట్గా జరిపేవి. నువ్వు ఎప్పుడైనా ఎట్ట కట్టించుకొని వస్తుంటావో ఈసారి కూడా నువ్వు కట్టించుకున్న దానికంటే ఇంకా ఎక్కువే, అంత బాగుండదు.
బాగున్నదే.
ఏం చెప్పకూడదు ఇంకా దాని గురించి, ఇంకా ఎగ్ రైస్ గురించి. మీరు కూడా ఒకసారి ఎగ్ రైస్ చేసుకునండి, సింపుల్గా పది నిమిషాల్లోనే చేసుకోవచ్చు అనమాట. అంత ఫాస్ట్ చేసుకోవచ్చు, మనకి ఎక్కువ టైం కూడా పట్టుకోదు. మీరే చూసారు కదా ఎంత తొందరగా అయిపోయినా. నాను తిన్నప్పుడల్లా ఏమనుకోద్దండి, ఎందుకంటే నేను ఉల్లిగడ్డలు అనేది చిన్న చిన్న కట్ చేసుకుని అయితే తింటాను. చాలా మంది అడుగుతున్నారు కదా, అక్క ఎంపుగొడ్డు మీదేనా కాదని అడుగుతున్నారు. ఎంపుగొడ్డు అయితే మాదైతే కాదు, మా జ్యోతి వాళ్ళది. వాళ్ళైతే వాళ్ళకి మేత లేక మా ఈడ మా ఊరికాడ అయితే దండుగున్నదని మాకైతే పట్టి పంపించారే. అమ్మ జ్యోతికి ఇంకా ప్రాణం మళ్ళీ ఇక్కడే ఉంటుంది, ఇంకా ఎట్టున్నదో ఏం కథ ఎంపుగొడ్డ అని ఇంకా ఇక్కడే పెరుగుతుంటుంది. కాకపోతే మా ఎంపుగొడ్డుని అయితే సొంతం మా ఎంపుగొడ్డు తీరైతే బాగా అయితే చూసుకుంటాము. అందులో వచ్చేసి ఇప్పుడు ఇంకా ఎగ్ రైస్ అయితే తిన్నాను కదా, ఈ ఎగ్ రైస్ అరిగేంత వరకు దాన్ని కొద్దిగా కడిగి మేపుకొని రావాలన్నమాట. ఇప్పుడు ఇంకా అన్నం తిని ఎంపుగొడ్డుని అయితే నీట్గా కడగాల. హై ఏం మరి కొత్తగా
మా విజయ్కి అయితే ఇప్పుడు బాగా అలవాటు పెట్టుకునేదే ఎంపకొట్టిని. ఫస్ట్ అయితే భయపడుతుండే,
దా హై నెయ్యి గడ్డి తీసారు ఈడ కట్టేసి తిన్ను ఒకటి కానీ
పొద్దున్న పాలు పిండేటప్పుడు ఇంకా దాన్ని ఆడకట్టేసారు.
హై దా
హా
ఏంటిది హై ఇంత నన్ను వంగేసింది. హై ఏ హై
మనం తెస్తామా ఎంపకొట్టు? మనం తెస్తామా?
తండ్రా ఈ మధ్య నీకు ఇంకా ఏం బోర్డు మేపి అలవాటు పడిపోయేదిలే. ఇప్పుడు ఏం బోర్డు తీసుకొద్దాం అంటాం.
మరి చూడు ఇంకా నువ్వు వచ్చారు లేకుంటే దిన్న తీసుకుందాం జ్యోతి వాళ్ళతో మాట్లాడి.
యాలే తెచ్చుకుంటే అందరినీ దగ్గరికి రానిస్తుందా లేదా అని అడిగి తెచ్చుకున్నా, అట్లా అడిగి తెచ్చుకున్నా. ఇది ఒక్కోసారి మేరకే రానిది. మాకైతే సంగని మేలు ఏం బోర్డు తెచ్చుకునే దానికి. ఏంటికంటే ఇల్లు అలకినప్పుడల్లా పెండకి మేము ఆటు పోవాల. ఇల్లు అలకదామని పొద్దున్న పెండ అయితే ఇంకా యా తీసి పరేలేదు అనమాట దుబ్బులేకి. అట్లే పెట్టినది కనపడొస్తా కదా, అట్లే పెట్టినా తర్వాత వాళ్ళకల్లా ఇంకా ఎంపుకొట్టి కడిగిన తర్వాత ఏయ్ అన్నది తాగేదే మరి తాగుతుంది మనకు తాగేది పొద్దున.
పద్నాయనది
మరి ఇప్పుడు కొన్ని మిగిలింటే అవన్నీ తాగేదే, మరి ఇంకా అవన్నీ తాగేదే మరిగింది తాగుతుంది. మరి నీళ్ళు వస్తే అది తాగేది తాగుతుంది, మరి అక్కడ పోతుంది. ఇంకా ఇంకా అడగాలి ఇంకా పై అదన్న కడిగించుకుంటుందో లేదో.
కడుగు మరి
గట్ల బయట కట్టేసి కడుగుతుంది వీడ. కట్టేసిన కాడ మరి సితుకు సితుకు అవుతుంది.
ఇడే కదా ఏం కావాలి బయట వద్దు,
ఇది చట్నీ ఉండ కదా ఆరిఫాదు
అవతల పెడతాం తర్వాత.
కడిగినాక. మరి ఇప్పుడే కట్టేసి కడిగింది దానికి చల్లగా ఉంటది, ఏం ఎగరద్దు. పై కడితే దానికి నాకు రూగుంటుంది కదా, చల్లగా ఉంటుంది. ఏడవర్లు అడిచింది ఇది బుదురు బుదురు అంతా
నిన్న ఆడు నీళ్ళు ఆపేకాడ ఇంకా ఆడే గుంతలోనే పడుకునేదే, రానే రాదు.
మంచిగా. నీళ్ళు మంచి లెక్క నీళ్ళు చేసిన తలకలు ఎత్తుని చెయ్యి.
మా విజయ్ అయితే మొత్తానికి ఎంపకొట్టునైతే అలవాటు చేసుకునేదే. ఇప్పుడు ఇంకేమేమందో దగ్గరమైన ఏమందో
ఎటు చూడండి నా నీళ్ళు వస్తుంటది ఏమందిగా. జ్యోతమ్మలు కూడా అక్కడ డైలీ కడుగుతుంటారు, దానికే ఊ పంపిస్తుంటారు. ఇది ఒరిగడ్డితో కానీ తిప్పుతారు కదా, అది ఏంటికి ఒరిగడ్డి? దీని మీద ఏమన్నా బురద పన్నీ వానికే నాన్న తెచ్చుకుంటా ఒరిగడ్డి.
బురద బురద బురద. మనము పల్లెటూరులో ఉండి ఎంపగొడ్డు కడిగే తెలుదు, పాలు పిండే తెలుదు అంటే ఎట్లా పోయి
అంటే పల్లెటూరు వాళ్ళమైనా అప్పుడప్పుడు తెచ్చుకొని సాగింటే కదా ఎట్లా కడగాలని తెలిసేది.
మనం ఎప్పుడు తెచ్చుకున్నాము ఎంపగొడ్డు.
మరి
అందుకనే మా జ్యోతిగానే వద్దులే మీరేంటికి ఇబ్బంది పడతారంటే మా విజయ్ అండి లేదు పెట్టుకుంటాం ఒక రెండు నెలలు అని తీసుకొస్తాం అనమాట. కాకపోతే మా విజయ్ ఫస్ట్లోనైతే దగ్గర రానిలేదు.
ఎందుకు వచ్చింది ఏమేమంది.
తెల్లగా సన్నగా ఎంపోడు ఈగులు ఒకటే దొరుకుతుండే ఈగులు.
నేను మా అవసరం గడ్డి అని పెట్టింది, గడ్డి గడ్డి ఈగలు రా అట్లా.
దినామంట పెడుతుంటే నిన్న మర్చిపోతే ఏందో దీనికి ఒకటే కడుగుద్ది అవుతుంది, ఊ వస్తుంటుంది ఇది.
మా విజయ్ అంటే చాలా బాగా చూసుకుంటుంది మా బోర్డుని. మరి ఒక రెండు నెలల తర్వాత మా జ్యోతి వాళ్ళ దగ్గరికి వెళ్తుందో వెళ్తుంది ఫాదర్ అనుకండి నాకు తెలిసి, ఎందుకంటే అంత బాగా చూసుకుంటుంది మా విజయ్ గేదెని. కాదు మనం ఏమంటాం దీన్ని,
ఎంపగొడ్డ అంటాం మనం, చిన్న దూడ అంటాం.
దాన్ని దాన్ని ఏమంటారు దాన్ని చిన్న దూడ ఎంపగొడ్డు. మా సైడ్ వచ్చేసి అంటే ఆవుల్ని ఆవు కోడ దూడ అయితే అంటాం, ఈ ఎంపగొడ్లు మాత్రం ఎంపగొడ్డు దూడ.
అయ్ ఇటు దీన్ని ఎత్తి మీదే తిండి కదా వస్తా ఇంకొక బకెట్ కడతా.
మా విజయాన్ని ఫస్ట్లో ఒక నాలుగు రోజులు ఐదు రోజులు దగ్గరికి రాలేదు కాలుతోనే. అట్లానే ఇంకా మా విజయ్ మాత్రం చాలా అలవాటు చేసుకునేది మా ఎంపగొడ్ని. మా జ్యోతి ఫోన్ చేసి ఫస్ట్ ఇంకా అడిగేది ఎంపగొడ్ని, పాలు పిండుకుంటారా మేత వేసిరా అని. మా విజయ్కి మా జ్యోతికి ప్రాణమల్ల ప్రాణం ఇక్కడే ఉండాలన్నమాట ఈ ఎంపగొడ్డి కల్లి.
డైలీ కడుగుతాం దీన్ని. ఇంకా ఇప్పుడు కుళాయిలు ఒకటే వస్తున్నాయి, ఇంకోటి కడగడమే. ఇంకా ఎంత ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది కదా అన్నట్టు కడగడమే కడగడమే. ఇంకా చాలా ఇంకా వేయాలి ఎంపుగొడ్డు. జ్యోతి అయితే అడుగుతాను ఏమంటే మామే పట్టుకుంటాం జ్యోతమ్మ ఎంపుగొడ్డుని బాగా అలవాటు అయ్యేదే ఏమంది ఇప్పుడు అని అడుగుతాను. మరి మా జ్యోతమ్మ ఏమంటదో ఏం కాదు, వాళ్ళకి కూడా ఈ ఎంపుగొడ్డు అంటే ప్రాణం అనమాట. మరి నన్ను అడిగిన తలకల్లా సర్లే వదినే అంటదో, లేదంటే లేదు వదిన మామే పట్టుకుపోతామంటదో, వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అడుగుతాను నన్నైతే.
కొత్త వేరే తీసుకొస్తాంలే.
బాగా అలవాటు అయ్యేది ఇది, బాగా అలవాటు అయ్యేదిగా. వీళ్ళ దగ్గర పై కట్టించుకుని
మరి నిల్వ ఏంటది అది? మరి
ఎందుకంటే అన్ని అది చూడుగా కింది అన్ని నీళ్ళు ఆగేవుగా, ఇన్ని నీళ్ళు ఆట వరకు ఆగేవి.
మరి పోయి నీళ్ళు ఇంకోటి తీసుకొని రా, కొన్ని తీసుకొని రా అంటున్నది అది.
పోయాల మరి పోతున్నా.
సార్లకి రేపు పోతున్నా మరి మా అసలుకి వస్తావు కదా,
చెట్టు నీడున్నది, చలి తీసుకుంటుంది దానికి. గట్ల బయటకని గట్ల పట్టుకోంప.
అవతల కట్టేది పా.
ఇదిగా ఏమి ఈ రోజు మరి కొత్తగా.